టుడే అయితే ఈరోజు మనం బ్రాస్లెట్ చూసేద్దామండి. సో చాలా క్వాలిటీ ఉంది, చాలా డిజైన్స్ అయితే వచ్చినాయి ఈరోజు బ్రాస్లెట్స్ అయితే. సో ఈరోజు అయితే మనం బ్రాస్లెట్ చూసేద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదండి, సో ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా ముందుకు సాగాలి. మీ సహాయ సహకారాలతో నేను ఇంకా ఇంకా మంచి ఎన్నెన్నో మంచి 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 వీడియోస్ చేయాలి అండ్ మంచి పనులు చేయాలి. అంటే లైక్ ఎవరికన్నా దానం చేయడము అలా అన్ని ప్రతి ఒక్కటి నేనైతే చేయాలి అనుకుంటున్నాను. సో దానికోసం అయితే కంపల్సరీ అయితే మనీ అవసరం అండి. నేను నేనైతే దానికోసమే ట్రై చేస్తున్నాను. వస్తే మీ అందరి పేరు మీద కదా, అమ్మవారి దయ వల్ల మనమైతే ప్రతి అడుగులో ముందుకు సాగుదాం. ఎవరు మనకు సహాయం అన్నా మనం వచ్చి చేద్దాం. అది మీ పేర్ల మీదే చేస్తాను, మన సబ్స్క్రైబర్లతోనే చేద్దాం, ఓకేనా? సో ఈరోజు అయితే మనమైతే బ్రాస్లెట్ అయితే చూసేద్దాం. సో ప్లీజ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను చెప్తున్నానని మాత్రం ఏమనుకోవద్దు. మన ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వాలి, సపోర్ట్ కావాలి, అన్నీ కావాలి. అన్నీ ఉంటేనే మనం కూడా ముందుకు సాగుతాం. సో ఈరోజు అయితే బ్రాస్లెట్ అయితే చూసేద్దామండి. సో చాలా దిండు వచ్చింది అన్నమాట, చిన్నపిల్లలకి ఆడుకోవడానికి కూడా బాగుంటుంది అన్నమాట ఇది. సో అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసరికి లాక్ లాక్కోవడం అండి. సో చాలా బాగుంటది, చాలా లుకింగ్ గా ఉంటది. మనం ఎవరి సపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సో చూసారా, చాలా బ్యూటిఫుల్ గా ఉంటది సిల్వర్ లో, చాలా బాగుంటది అనమాట. సో ఇలా వచ్చేస్తుంది అనమాట, ఇలా వచ్చేస్తుంది అనమాట. సో మనమైతే బ్యాక్ సైడ్ తిప్పితే ఇంకా బాగా కనిపిస్తుంది. సో ప్లీజ్ చూసే వాళ్ళైతే లైక్ ఇవ్వండి. సో ఇట్లా సిల్వర్ వచ్చేస్తుంది అనమాట. సో వీటి ప్రై ప్రైస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో టూ ఫిఫ్టీ రూపీస్, చాలా మంచి క్వాలిటీ, చాలా సూపర్ డిజైన్స్ వస్తాయి అనమాట. వీటిలో సిల్వర్ కలర్ లో వచ్చింది, ఇది ఎల్లో కలర్ అండ్ తేనె హనీ కలర్ అనమాట. స్టోన్ వచ్చేసరికి హనీ కలర్, చాలా బాగుంది. చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. డబల్ టచ్ ఇవ్వండి, డబల్ టచ్ ఇస్తే ఇంకో కొంతమందికి లైవ్ షేర్ అవుతుంది అండ్ సపోర్ట్ గా కూడా ఉంటుంది నాకు. సో ఈ రోజు అయితే అన్ని బ్రాస్లెట్లు చూసేద్దాం.
ఆయన లడ్డు అమ్మాయి ఒక అమ్మాయి ఉందంట మాయ్.
ఇక్కడ ఒక అమ్మాయి ఉందంట, మా తమ్ముడు సెట్ చేస్తా.
సో చూసారా? సో ఇలా అయితే ఉన్నాయి. వీటిలో ఇంకా మన దగ్గర డిజైన్స్ అయితే ఉన్నాయండి. అండ్ వీటిలో వచ్చేసరికి లైట్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ప్లీజ్ లైక్ ఇవ్వండి, లైక్ చేయండి. అది లైట్ వాటర్ కలర్ అనమాట ఇది.
ఇంకోటి గదిలో వేసుకుంటే.
సో ఇవైతే టూ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటది. సిల్వర్ సిల్వర్ అనేది ఏదైనా కొరియన్ సిల్వర్ కాస్ట్ ఉంటదండి. సో ఇదైతే two fifty rupees cash on delivery. Sorry two fifty rupees అండి ఇది.
హలో, ఇప్పుడు ప్రజెంట్ నీ కాడ ఏమైనా ఫోటోలు ఉంటే పంపి. ఆ మంచి స్టైల్ ఆ రోజు నాకు పంపిస్తావు చూడు, అలా ఉండాలి ఫోటోలు.
సో దీంట్లో వచ్చేసరికి ఇంకొక లైక్ ఇచ్చిన వాళ్ళకి thank you, thank you so much.
స్టైల్గా ఉండే ఫోటోలు నాకు నాలుగు పంపించు, రేపు పొద్దున నాకు చూపిస్తా. వాళ్ళ కాడ ఫోన్ చేస్తే
Like ఇచ్చిన వాళ్ళకి thank you, thank you so much అండి.
ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, చూసి వచ్చాను. అమ్మాయి మట్ట మనసు ఉంది.
సో సో చూసేసారు కదా,
హలో చెప్పు. నేను ఒక అమ్మాయి నీళ్ళ కొట్టానా,
చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ అయితే అయితే సూపర్ గా ఉన్నాయండి, చాలా ప్రీమియం గా ఉన్నాయి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి అన్నమాట. ఇదైతే క్వాలిటీ అయితే
అమ్మాయి మాత్రం సన్నగా ఉంటుందంట.
గేమ్ చేంజర్.
వాళ్ళు చేస్తారో లేదో కనుక్కుంటా. అమ్మాయి ఎవరైనా చేసుకోవాలా?
హాయ్ అండి, హాయ్ హాయ్. గేమ్ చేంజరా? Okay okay. Ram Charan.
వాళ్ళందరూ నైట్ మీరు చూసారంటే మీరు చూసి అమ్మాయి ఫోన్ ఇస్తాను.
ఓ ఫోటో కూడా అదే వచ్చేసింది.
ఓకేనా?
Okay, thank you, thank you.
ముందు నాకు వాళ్ళ ఫోటోలు పంపించి, నువ్వు దిగి సాయంత్రం ఫోటోలు రెడీ పెట్టుకో. అబ్బాయి ఫోటోలు చూపించాను.
సో వీటిలో అయితే కలర్స్ అయితే ఉన్నాయండి. సిల్వర్ లో సిల్వర్ లో అయితే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా క్వాలిటీగా కూడా ఉన్నాయి. అండ్ ఇలా మీకు అనిపిస్తుంటే ఓకే డన్. సార్ ఫోన్
ఎవరికి
సో చూసే వాళ్ళు ప్లీజ్ లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్. చాలా ప్రీమియం క్వాలిటీ, చాలా బాగుంటుందండి. అండ్ మన షాప్కి వచ్చిన వాళ్ళకైతే ఇంకా డిస్కౌంట్ ఉంటుంది.
చెప్పమ్మా.
గాజులు
సాదా కాదురా,
ఎట్లా
డిజైన్ ఇదిగో డిజైన్ చూపిస్తా. ఎరువు అది అక్కడ పెట్టు. హలో, ఆ, చెప్పత్తా.
సైజ్ అమ్మా
ఆ, ఏమైంది?
సైజ్ ఎంత? Two four.
అదే అమ్మాయి ఫోన్లో వేరే చూస్తుంది వీడియోలో.
కలర్ ఏం కావాలక్క?
ఆ?
తీసుకురండి, చూస్తా.
ఆ,
ఎందుకు మేము ఒక ఏ పెడితే అన్నీ వస్తాయి.
ఇప్పుడు అమ్మాయి చూస్తాయి.
ఆ పెట్టి లక్ష లక్షలు పెట్టుకుంటారు దానికి. ఇప్పుడు ఇయే సినిమాలు ఇయే వేస్తున్నారు.
అదే ఫోటోలు ఉన్నాయి నీ కాడ ఇంట్లో కడిగిచ్చినాయి.
ఇప్పుడు వాళ్ళు వచ్చి రుద్దరుగా బాగా
బాగా ఈ ఫోటోలు ఏమైనా ఉంటే ఇచ్చి పంపిస్తావా రేపు?
చూడు
ఆ, ఒక ఆయన వచ్చాడు, ఆయనతో మాట్లాడి ఇందాక.
ఇది పట్టుకో.
ఆయన ఫోటోలు ఇస్తే నేను పోయి మాట్లాడి వస్తాను.
ఒకటి తీసుకున్నా.
సరే అయితే.
హలో
ఈ కలర్ బాగున్నాయా?
బా
ఇవి దగదగ అంటే
బాగాలేదు.
ఇది బాగానే ఉంది.
గ్రీన్.
చేసి ఆ? నీళ్ళు పోయి మాక నీళ్ళు పోసావు, నీళ్ళు పోసావు, నీళ్ళు అవసరం లేదు. ఆ, మళ్ళీ చేస్తా.
ఎంత డజన్ ఇవి?
యాభై
నలభై కాదు.
యాభై పోయే సగం నేను చెక్ చే చెక్ చేయకుండా ఏమంటారు? నలభై రూపాయలకి చెకింగ్ ఉంటుంది నలభై.
చెక్ చెక్ చేసేసుకుంటే నలభైకి
ఎన్ని కావాలి?
నాలుగు డజన్లు తీసుకుంటే నలభై రూపాయలు తీసుకోండి.
తీసుకోండి.
అది ఒక కలర్ డజన్. ఈ కలర్ బాగుంది.
ఇంకా
ఇంకా ఒకటి డజన్. సైజ్ అదే సైజు కదా.
ఉమ్,
ఈ ఒక డజన్.
బాగుంది. కలర్స్ అయితే వీటిలోనే వస్తాయి. మళ్ళీ తొడాల్లో అయితే కలర్స్ తక్కువ కదా, ఒకటే కలర్ వస్తుంది మళ్ళీ.
అంతే. అన్ని డజన్ డజనేగా?
ఆ బాక్స్ కూడా సపరేట్ డజన్ అయితే నువ్వు అట్లా.
వచ్చాడా వీడు ఈరోజు?
ఇంకా
ఇంకా
మా
స్టిక్కర్స్ బాక్సులో అయినా
బాక్స్లో ఏమన్నా
తీసుకో.
ఆగమని చెప్పారు.
అదిలో
చూస్తున్నా.
నేను పని ఉందిగా, ఆగమని చెప్పిన కాసేపు ఆగిపోతావా?
చెప్పు, ఏం పని ఉంది తీసుకుని వెళ్ళేదా? నా ఫోన్.
ఆహా, వాళ్ళు రాలే నాతోటి.
సరే.
కావాలమ్మా?
సరే.
అట్లా దండలు కావు.
పక్కన
ఇవి కొనుక్కున్నాక వెళ్ళు, కొనుక్కున్నాం.
దామ్మా.
ఇవి ఇవ్వాల్సిన ఈ షాప్ కోసం వెతుకుతున్నా.
లోపల
ఉన్నాయి నెల కొట్టిస్తున్నాను. ఇది
చూడుమా,
చూసుకున్నారా?
చూడు, చూసి ఏడు ఏడే కొనుక్కొని అలా ఇప్పుడే. మా
ఏం కావాలమ్మా? సెట్లు కావాలా?
నాలుగు నాలుగేళ్ళు అట్లా పడుతుంది. నాలుగేళ్ళు
మూడు వేల ఆరు వందలు, రెండు వేల ఎనిమిది వందలు అలా సెట్లు బట్టి
ఇది
డిజైన్
మూడు
ఎంత?
One eighty.
ఇరవై రూపాయలండి.
అవి మంచి క్వాలిటీ వచ్చాయి సార్.
ఇవి
ఆల్రెడీ పంపించాలి, ఇవి తీసేసి వాటిలో పెట్టేసాయి.
చూడమ్మా ఎలాంటి
ఈ దండలు ఉన్నాయి కదా అక్క, ఆ, అల్లిస్తారా మీరు?
ఇవా అల్లిస్తా, మేము అల్లిస్తాం.
మీ డిజైన్ ఎలా కావాలంటే అలా
అలా
ఎంత పడుద్ది?
ఇదా
మూడు లైన్లు వచ్చి రెండు వందలు పడుతుంది.
రెడ్ గ్రీన్
రెండు వందల.
ఇది మీకు ఎన్ని లైన్లు ఇచ్చారంటే అన్ని లైన్లు.
శాంపుల్ చైన్ ఉందా ఒకటి?
ఆహా, ఇది అడుగుదా ఉంది.
ఇలా అల్లిచ్చాను వేరే వాళ్ళకి, వాళ్ళు రావాలని డిస్ప్లే పెట్టాను.
ఇదే బాగుంది. అదల్లా బాగుంది.
లాకెట్
లాకెట్ విడిగా తీసుకోవాలి. ఈ లాకెట్ థౌసండ్ ఎంత ఇది?
సెవెన్
సెవెన్.
కలర్ పోయేదా ఉంది కదా
కలర్ ఏం బాగుంది మీకు?
ఇవాళ
లాకెట్ కానీ.
లాకెట్ ఇంకా ఎప్పటికన్నా ఎప్పటికో కానీ షేడ్ అవ్వరు, మనం
అదే ఇస్తావా? లేవా?
కలర్స్ ఉంటాయి దీంట్లో, ఫుల్ రెడ్ ఉంటుంది, అన్నీ మారుతూ ఉంటుంది.
డైలీ వేసుకుంటాం.
చూద్దాం ఈసారి వచ్చినప్పుడు.
ఇలా చూపేసి.
దీనికి
అది చూడు, అది లైన్ చూడక్క, అటు నుంచి సెకండ్ ఉంది చూడు, కిందది గ్రీన్ కలర్ స్టోన్ అలా వచ్చింది.
కింద కిందదా పదిహేను వందలు
పదిహేను వందలా? ఈ పిన్నీస్
ఇదే మోడల్ కావాలని చెప్తాను.
ఐదు తీసుకోండి
ఫుల్ గ్రీన్ దాంట్లో
ఇవేనా set set?
Three thousand six hundred discount రెండు వేల ఎనిమిది వందలు.
లక్ష్మీకాంత్ లక్ష్మీకాంత్ అది మళ్ళీ
అన్నీ చిక్కుపడిపోయినట్టు.
నీకు వైట్ కావాలంటే మార్చిస్తాను, ఓకేనా?
ఎంత ఇది ఒకటి?
Five rupees.
ఇప్పుడు బ్లూ కలర్ ఏదండి.
ఏం కావాలి? చేయమన్నారా? ఈ యొక్క పోగులు
ఎన్ని రోజులైంది?
అప్పుడే చేసేసారు.
ఫౌజీ ఇదిగో.
రంగపాలెం కదా సూర్యాపేట.
వెళ్ళి డిజైన్ వస్తుంది
ఈ యొక్క చాలా రోజులైంది, మళ్ళీ వస్తాను లేదు.
ఇది కోయంబత్తూర్ ఐటమ్ అనమాట. ఇక్కడ ఉండేది కాదు, Full quality.
అవునా? Black beads ఉన్నాయండి, షాప్కి వచ్చేయండి. మన దగ్గర బ్లాక్ బీడ్స్ అన్నీ ఉన్నాయి.
అవి ఎంత ఈ సెట్ ఎంత?
చూడమ్మా.
అన్నీ హైలైట్.
అవి స్టోన్, మామూలుగా డబ్బులు రూపాయలు అది స్టోన్ అది.
ఫౌజీ ఇదిగో.
చిన్న సైజ్ అవుతుంది
ఇంకేమన్నా
దాని తులాలు
నా సైజ్.
ఆ?
తులాలు చూసావా?
ఇదా?
సెవెంటీ చేసి అక్క.
ఆ?
గాజుల్లో రా గాజుల్లో రేటు తొంభై వస్తుంది.
అంటే దీంట్లో ఓటు పోయి ఉంటాయి,
ఒక్కొక్క దాని మీద పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు వస్తే ఎక్కువ సెట్ మీద, అంతకు మించి ఉండదు.
ఇది చూడు.
దీంట్లో ఓటు పోయినా కూడా ఉంటాయి అక్క.
ఉండదు అక్క. దాన్ని వస్తే మాకు అంతే, మేము చూడకుండానే చూస్తే అన్నాయి ఓట్లు ఏమి ఉండవు.
ఆ?
తొంభై వస్తుంది
లక్ష్మీదేవి
మా పది తెలుసు నీళ్ళే అక్క,
పెద్దగా ఉంది.
మొత్తం పెరల్స్
నువ్వు తీసుకున్నా కదా.
ఉండదు మా, ఉంటే ఎందుకు ఇవన్నీ చెప్పు.
అంతేలే, ఎయిటీ
ఎయిటీ రాదు రాదు.
ఎంత ఉంటుంది సెట్.
ఎయిటీ అని అంటే చేయి డబ్బులు
మరి
నీకేదో నచ్చింది చెప్పు. అన్నీ అన్ని చూపించు. అది నాకు ఏది నచ్చితే అది.
టెంపుల్ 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 చదువు మొత్తం దేవుడి గుడి ఉంటుంది.
మామా అనేది
రామ్ సీత కృష్ణుడు.
మో నువ్వు నీకేది నచ్చితే అది తీసుకో. చదివినా మళ్ళీ చేస్తావు.
అది ఇవా బ్రాస్లెట్స్ బాక్స్ ఇవా?
ఏం మాత్రం
భరత్ ట్రెండింగ్.
ఏంటిది అది? తీసుకోపో. ఏంది
ఇప్పుడే పెట్టాను కదా అది బ్రాస్లెట్.
బ్రేస్లెట్? ఎందుకు? ఇంకా నెల మాట ఆపేదాన్ని.
ఇలాంటి సింపుల్
సో చూసిన వాళ్ళు ప్రతి అందరికి thank you thank you so much.
ఇది కూడా మళ్ళీ ఏదో
ఈరోజు అయితే నేను లైవ్ పెట్టిన కస్టమర్స్ వచ్చారు.
అయిపోయింది. దాని
సో అందుకని నేనైతే ఈరోజు లైవ్ ఆపేస్తున్నానండి.
పన్నెండు పదకొండు పదహారు
సో ప్లీజ్ మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్
బ్లాక్
అయిపోయి.
చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.
ఆడ.